Say no to drugs అనేది గవర్నమెంట్ లో వాడుతుంటాయి. గవర్నమెంట్ ఎక్కువగా ఇచ్చేసిన మెసేజ్ పెడుతుంటది. సో మీరు కూడా save no save no say no to drugs అన్నారు కదా. సో దీనికి మీరు ఏమైనా మెసేజ్ ఓరియంటెడ్ ఉందా లేదా ప్యూర్లీ కమర్షియల్ సినిమా అనేది?
కమర్షియల్ అవుద్ది, కమర్షియల్ గా తీయట్లేం, కమర్షియల్ అవుద్ది. బేసికల్లీ సినిమా నేను ఫలక్నామా కూడా కమర్షియల్ సినిమా అని తీయలేదు, దాంట్లో కమర్షియల్ గా వర్కౌట్ అయింది అది. సో ఇప్పుడు యానిమల్ సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ లేదు, బట్ కమర్షియల్ గా వర్కౌట్ అయింది. కమర్షియల్ ఎలిమెంట్స్ అని కాదు, కమర్షియల్ గా వర్కౌట్ అవుతుంది సినిమా. కానీ తీయడమే ఇది కమర్షియల్ గా తీద్దాం అని చెప్పి తీసింది కాదు. డెఫినెట్లీ వెరీ కొలోకియల్ గా ఉంటుంది సినిమా. డైలాగ్స్ కానీ యాక్టింగ్ కానీ ఏది చూసినా మీకు సినిమా చూసినట్టు ఉండదు. చాలా చాలా న్యూ ఏజ్ కొలోకియల్ గా ఉంటుంది సినిమా.
స్టోరీ రైటర్ మీరే కదా, దీనికి ఏమైనా మెసేజ్ ఇస్తున్నారా యూత్ కానీ స్టూడెంట్స్ కానీ? ఇప్పుడు చాలా DRUGS వలన గవర్నమెంట్స్ ఎక్కువగా ప్రెజర్ చేస్తున్నాయి తగ్గించమని, అసలు ఆ విన- మాట వినకూడదని చెప్పి లేటెస్ట్ వచ్చిన గవర్నమెంట్ కూడా చెప్తుంది.
మెసేజ్ నా సినిమా ద్వారా ఇస్తున్నానా అంటే అది ఇంటెన్షన్ అయితే నాది కాదు. డెఫినెట్లీ ఒక మంచి మాట అయితే చెప్తున్నా సినిమా సినిమాతో. అండ్ అపార్ట్ ఫ్రమ్ DRUGS ఇంకొక నార్మలైజ్ అవ్వాల్సిన విషయం కూడా ఒకటి ఉంది దీంట్లో. మనం హేళన చేసే విషయాలు చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు దీన్ని కొంచెం స్ట్రాంగ్ ఉంది ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం, కానీ సినిమాలో మీరు యాక్చువల్లీ సినిమా చూసిన తర్వాత దీనికంటే సీరియస్ టాపిక్ ఇంకొకటి ఉంది. సో దా దాని గురించి ఫీల్ అవుతారు మీరు.
All the best sir.
Thank you, thank you sir. ఆ బిగినింగ్ పాయింట్ రావడమే కష్టం రైటింగ్ లో. ఆ బిగినింగ్ పాయింట్ దొరికిన తర్వాత నాకు తెలిసి దాని పని అది చూసుకుంటుంది. సో బిగినింగ్ ఒకటే సడన్ గా ఒకరోజు ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత నా మైండ్ లో ఒక స్టోరీ ఉండే, సో it blended well, అది వచ్చింది అంతే. టైం దొరకలేదు, టైం పని కట్టుకుని నేను రాయాలి, ఇప్పుడు ఒకటి తీయాలి, ఉద్దరియాలని చెప్పి కాదు, సడన్ గా వచ్చింది ఐడియా అండ్ చాలా మంచిగా డెవలప్ అయింది. అవుట్ ఆఫ్ ఎక్సైట్మెంట్ చేస్తుంది ఇది.
ధమ్కీ టూ ఏంటి, ఎప్పుడు దాని అప్డేట్ ఏమైనా ఉందా? పక్కకు పెట్టారా?
దమ్కి ఇటు పక్కన ఎందుకు పెడతా సార్, పైసలు వచ్చే పనులు చేయాలి మనం అట్లనే.
సార్, దీంట్లో.
ఫలక్నామా ఇచ్చి ధమ్కీకి వెళ్దామని అయింది సార్.
అంటే ఆ, విశ్వ గారు, అంటే గతంలో మీరు బేబీ సినిమాను వదులుకున్నారు కదా, అంటే ఆ సినిమా కూడా కొద్ది కల్ట్ సినిమా.
వదులుకోవడమే.
ఆహా, అంటే మీరు చేయనని అంటే చేసే అప్పుడు చెప్పారు కదా, మాట్లాడారు కదా.
అవును,
సో ఆ తర్వాతనే ఈ కథను మీరు క్రియేట్ చేసుకోవడం జరిగింది, అంతకు ముందు చేసుకున్నారా?
అసలు సంబంధం లేని టాపిక్ దానికి నన్ను నన్ను- నాకు వచ్చిన ఐడియా నేను తీసుకుంటున్న సినిమా, ఆ సినిమాకి మీరు ఎందుకు లింక్ పెట్టి అడుగుతారో నాకు తెలియదు, కానీ దానికి సంబంధం లేదు, అసలు దేనికి సంబంధం లేదు. నేను ఇది
అంటే అంటే బేబీ అనేది కల్ట్ మూవీ, దాంట్లో కూడా DRUGS పైన కొంత చూపించడం జరిగింది, అది అందుకని నేను.
లేదు, దాని తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ వచ్చేసినాయి.
అవును. ఉమ్.
So we can expect any update about Gaami?
అది ఇప్పుడు ప్రస్తుతం యూవి వంశం రిలీజ్ చేస్తారు, యూవి క్రియేషన్స్ లో రిలీజ్ అవుతుంది. సో కాపీ రెడీ అయిపోయింది, డబ్బింగ్ అయిపోయింది, ట్రైలర్ కట్ కూడా రెడీ ఉంది. Actually we suppose to release it on New Year రోజు, దాని టీజర్ సడన్ గా రిలీజ్ చేద్దాం అనుకున్నాము. But we're just planning for right date to launch. Cinema ready అయిపోయింది, కాపీ రెడీ ఉంది.
నేను అసలు సడన్ గా దిగుతుంది అది ఒకటి.
Vishwaksen గారు, సార్, లంకల రవిని ఎప్పుడు చూపిస్తున్నారు? ఆ, లంకల రత్నాన్ని ఎప్పుడు చూపిస్తున్నారు?
లంకల రత్న.
అండ్ లిప్ ఇయర్ లో మ్యారేజ్ ప్రపోజల్ ఏమైనా ఉన్నదా?
నాకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ పెళ్లి చేసేస్తారు ఎందుకు సార్? చైల్డ్ మ్యారేజ్ చేయకండి సార్.
లిప్ ఇయర్ కదా, మళ్ళీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. ఈ లిప్ ఇయర్ మిస్ అవుతే మళ్ళీ.
లీప్ ఇయర్ ఎందుకంటే actual cinema Feb twenty ninth రోజు జరుగుతుంది, దానికే హింట్ ఇచ్చినుండే. అండ్ లంకల రత్న ఏమో శివరాత్రి రోజు వస్తుండు. అండ్ పెళ్ళి అంటారా, చూద్దాం, సడన్ గా అయిపోతుంది. పెళ్ళి వచ్చినా కక్కొచ్చిన ఆగదంటారు కదా, అయితే అవుతుంది, కాకపోతే ఐదారు సంవత్సరాలు కాదు.
బడ్జెట్ ఎంత ఉంది సార్ దీనికి?
దేని సార్?
కల్ట్కి బడ్జెట్.
పెళ్ళిదా?
పెళ్ళి కాదు, పెళ్ళి కాదు, కల్ట్కి ఎంత బడ్జెట్ పెట్టుకుంటున్నారు ఏంటి అసలు?
కల్టా సార్, ఒక లిమిట్ లో తీద్దాం అనుకుంటున్నా, కానీ తెలుసు కదా మనకి బేసిక్ గా నేను డైరెక్టర్, నన్ను కంట్రోల్ చేసే ప్రొడ్యూసర్ ఉంటే పని కంట్రోల్ ఉంటది. బేసిక్ ఇక్కడ డైరెక్టర్ ఇక్కడ ప్రొడ్యూసర్ ఏది అడిగినా ఇచ్చేస్తుంటాడు. సో అక్కడ కంట్రోల్ తప్పుతుంది. నాకు దమ్కి కూడా అదే అయింది. నేను ఒక లిమిటేషన్ పెట్టుకున్నా కానీ అది ఎప్పుడు అనుకున్నట్టు కాదు. సినిమా ఎప్పుడు అనుకున్న బడ్జెట్ లో కాదు సార్, అనుకున్న బడ్జెట్ లో నాలుగు సినిమాలలో ఒకటే అవుతుంది.